వార్త దినపత్రికలో ఆదివారం అనుబంధంలో ధారావాహికగా వచ్చిన జాతక కథలను మనకు అందించిన వారు శ్రీ కస్తూరి మురళీకృష్ణ గారు. సంపూర్ణ జాతక కథలు నాంది ప్రస్తావన. ప్రాచీన భారతీయ వాంగ్మయంలో జాతక కథలు అత్యంత ప్రాధాన్యం కలవి. పంచతంత్రం, పురాణగాథలతో పాటు భారతీయ సమాజంపై అత్యంత ప్రభావం చూపిన కథలు జాతక కథలు. జాతకం అంటే జన్మకు సంబంధించింది. గౌతమ బుద్ధుడు బుద్ధుడు అయ్యే కన్నా ముందరి జన్మల గురించి చెప్పిన కథలు ఇవి. అందుకే జాతక కథలుగా ప్రసిద్ధి పొందాయి. భారతీయ ధర్మం ఆత్మను నమ్ముతుంది. అనంతమైన ఆత్మ పరిమిత పరిధిగల మానవ శరీరంలో ఒదుగుతుందని నమ్ముతుంది. అంటే పునర్జన్మ పట్ల భారతీయులకు విశ్వాసం ఉగ్గుపాలతో నేర్పడం జరుగుతుందన్నమాట. కానీ బౌద్ధం ఆత్మను అంగీకరించదు. నిరీశ్వరవాదం వారిది. ఆత్మను అంగీకరించకపోతే పునర్జన్మ కుదరదు. బౌద్ధం ఆత్మను అంగీకరించదు, కానీ సంస్కారాన్ని అంగీకరిస్తుంది. ఇది పంచస్కంధముల సంస్కారం. రూప, వేద, సంజ్ఞ, సంస్కార, విజ్ఞానములనేవి పంచస్కంధాలు. ఈ పంచస్కంధాలు వ్యక్తి సత్కర్మ, దుష్కర్మలుగా పరిణమిస్తుంటాయి. ఈ రకమైన సంస్కారాల వల్ల జన్మ పరంపర సాగుతుంటుంది. ఇలా పరంపర సాగడం వల్ల ఒక స్థాయిలో వ్యక్తిలో కోరికలు సంపూర్ణంగా నశిస్తాయి. అప్పుడు వ్యక్తి జనన మరణాల నుంచి విముక్తి పొంది బద్ధుడవుతాడు. ఆత్మను అంగీకరించని బౌద్ధం జనన మరణాల ప్రకారం సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడిగా ఎదిగేందుకు దాదాపుగా ఐదు వందల నలభై ఏడు జన్మలు అవసరమైంది. ఆ ఐదు వందల నలభై ఏడు జన్మల గాథలే జాతక కథలు. జాతక కథల్లో అన్ని జన్మలలో బుద్ధుడు మానవుడుగానే జన్మించడు. మనిషిగానే కాక ఇతర జంతువులుగా కూడా జన్మిస్తాడు. ఆ అన్ని జన్మల అనుభవాల సారంతో సంపూర్ణంగా కోరిక నశించి చివరికి బుద్ధుడవుతాడు. ఒక వ్యక్తి బుద్ధుడిగా రూపాంతరం చెందటానికి ఈ కథలు దర్పణం పడతాయన్నమాట. ఎలాగైతే భారతీయ ధర్మంలో దైవం, సమాజం, సంస్కృతి, సంప్రదాయం, జీవన విధానం సర్వం ధర్మంతో ముడిపడి ఉంటాయో అలాగే జాతక కథలు కూడా ధర్మంతో ముడిపడ్డాయి. బౌద్ధ ధర్మ ప్రచారంలో, వివరణలో విస్తృతంగా ఉపయోగపడ్డాయి. బౌద్ధారామాలలో స్తూపాలపై విభిన్నమైన జాతక కథలు శిల్పాల రూపంలో నిక్షిప్తమయ్యాయి.
పాళీ భాషలో ఉన్న జాతక కథలు ప్రాచీన కాలంలో మౌఖికంగా విస్తృతంగా ప్రచారానికి వచ్చాయి. శిలలపై శిల్పాలుగా చిత్రితమై తరతరాలుగా ప్రజలకు అందుతూ వస్తున్నాయి. పాళీ భాషలో గ్రంథస్థమయ్యాయి. ప్రపంచం నలుమూలల నుంచి భారతదేశం వచ్చిన బౌద్ధానుయాయులు ఈ కథలను తమ తమ మాతృభాషల్లోకి తర్జుమా చేసుకున్నారు. ఈ రకంగా జాతక కథలు ప్రపంచం నలుమూలలా విస్తరించాయి. స్థానిక సాహిత్యంలో కూడా స్థానం సంపాదించుకున్నాయి. గ్రీసులోని ఈసఫ్ కథలు, హెరోడోటస్ రచనల్లోనూ, బైబిల్లోని కొన్ని కథల్లోనూ, సెయింట్ జాన్ సువార్తల్లోనూ జాతక కథల ఆనవాళ్లు కనపడతాయని పండితులు నిర్ధారించారు. పరోక్షంగా క్రైస్తవంపై బౌద్ధం ప్రభావం చూపిందని అభిప్రాయపడతారు. చాసర్ కథల్లో, డాంటే రచన డివైన్ కామెడీలో, షేక్స్పియర్ నాటకాలలోనూ జాతక కథలు కనిపిస్తాయని పండితులు తేల్చి చెప్పారు. ఇక సింహళం, చైనా, జపాన్, థాయిలాండ్, టిబెట్ వంటి దేశాల వాంగ్మయంపై జాతక కథల ప్రభావం గురించి చెప్పనవసరం లేదు. ఎందరో బౌద్ధులు భారతదేశం వచ్చి వీటిని తెలుసుకుని వెళ్ళి తమ భాషల్లో రాసుకున్నారు. వీటిని తమ భాషల్లోకి అనువదించుకున్నారు. శ్రీలంకలో గాథలకు సింహళీయంలో వ్యాఖ్యలు రాస్తే వాటిని బుద్ధఘోషుడు పాళిలోకి అనువదించాడని పండితులు అభిప్రాయపడతారు. అయితే ప్రపంచవ్యాప్తంగా జాతక కథలు విస్తృతమైన ప్రభావం చూపిన పలు కారణాల వల్ల కొన్ని జాతక కథలు మాత్రమే ప్రచారం పొందాయి. ముఖ్యంగా పిల్లలకు కథల రూపంలో నీతులు చెప్పేవి, జంతువుల కథలు వంటివి విస్తృతమైన ప్రచారం పొందాయి. దాంతో జాతక కథల్లో అంతర్లీనంగా ఉన్న ఆధ్యాత్మికత దృష్టిపథం నుంచి తొలగింది. జాతక కథలంటే చిన్నపిల్లల కథలు అన్న అభిప్రాయం ఏర్పడింది. నిజానికి జాతక కథలు వ్యక్తి ఎదుగుదలను అంచెలంచెలుగా ప్రదర్శిస్తాయి. మనిషి మనీషి అయి బుద్ధుడిగా ఎదిగే పరిణామ క్రమాన్ని చూపిస్తాయి. కాబట్టి ప్రతి వ్యక్తి జాతక కథల గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ముఖ్యంగా ఆధునిక కాలంలో అందరికీ అన్నీ తెలిసినా ఏదీ సరిగ్గా తెలియని పరిస్థితుల్లో ఆలోచన కన్నా ఆవేశానికి, అవగాహన కన్నా అసహనానికి, రాజీ కన్నా యుద్ధానికి, శాంతి కన్నా అహింసకు పెద్దపీట వేస్తున్న కాలంలో జాతక కథల గురించి సరైన రీతిలో అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. జాతక కథలను ఆంగ్లంలోకి అనువదించి ఆరు పుస్తకాలుగా ప్రచురించారు. ఇవి కాక పలు రకాల అనువాదాలు ఉన్నాయి. పిల్లల కథలుగా వర్గీకరించి అనువదించిన కథలున్నాయి.
తెలుగులో స్వామి శివశంకర శాస్త్రి గారు జాతక కథలను ఆరు సంపుటాలుగా ప్రచురించారు. వీరు తిన్నగా పాళీ భాష నుంచి తెలుగులోకి అనువదించారు. ఈ సంపూర్ణ జాతక కథల్లో మనకు లభ్యమైన కొన్ని కథలను మనం విందాం. జాతక కథలు. తెలివైన వ్యాపారి. పూర్వకాలం కాశీనగరంపై బ్రహ్మదత్తుడు రాజ్యం చేసే సమయంలో బోధిసత్వుడు జన్మించాడు. అతడు సార్థవాహ కులంలో జన్మించాడు. సార్థవాహకుడంటే ఆ కాలంలో వర్తకులు పెద్ద ఎత్తున సామాన్లు తీసుకుని పెద్ద సంఖ్యలో జనాలతో ప్రయాణం చేసేవారు. ఇలాంటి వ్యాపారుల పటాలాలకు దారి చూపేవాడు నాయకుడు. అలా వర్తకుల పటాలాలకు దారి చూపే నాయకుల కులంలో జన్మించాడన్నమాట బోధిసత్వుడు. అతడు ఒక్కోసారి ఐదు వందల బండ్లకు నాయకత్వం వహించగలిగేవాడు. వాటిని క్షేమంగా గమ్యం చేర్చి అమ్మకాలు చేసి లాభాలతో వెనుతిరిగి వచ్చేవాడు. ఒక్కోసారి తూర్పు నుంచి పడమరకు, మరోసారి పడమర నుంచి తూర్పుకు ప్రయాణం చేసేవాడు. ఎటు ప్రయాణం చేసినా ముందుగా అన్ని విషయాలు విచారించి ప్రయాణాన్ని విజయవంతం చేసేవాడు. వారణాసిలోనే మరో వ్యాపారి ఉండేవాడు. అతడు ఆలోచనలు లేనివాడు. గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఎలాంటి ముందు చూపు లేకుండా ప్రయాణాలు చేసేవాడు. అతడికి బోధిసత్వుడు ఐదు వందల బండ్లతో ప్రయాణానికి సిద్ధంగా ఉన్నట్టు తెలిసింది. అప్పటికి అతడి బళ్ళు కూడా సిద్ధంగా ఉన్నాయి. అతడికి బోధిసత్వుడితో కలిసి ప్రయాణం చేయటం ఇష్టం లేదు. అందుకని చాలా ఆలోచించాడు. బోధిసత్వుడితో కలిసి ప్రయాణిస్తే అతడి ఐదు వందల బళ్ళు నా ఐదు వందల బళ్ళు కలిపి మొత్తం వెయ్యి బళ్ళు అవుతాయి. వెయ్యి బళ్ళు ఒకేసారి ప్రయాణం చేయటం అంటే తోవ అంతా నలిగిపోతుంది. ఇంతమందికి తిండి కోసం దారిలోని చెట్లు కొట్టేయాల్సి వస్తుంది. నీళ్లు దొరకడం కష్టమవుతుంది. పశువులు మేత కోసం ఒకదానితో మరొకటి పోటీ పడాల్సి వస్తుంది. పశువులకు పచ్చిక దొరకడం కష్టమవుతుంది. కాబట్టి ముందు నేను ప్రయాణం చేస్తే మంచిది. అన్నీ తాజాగా ఉంటాయి. ఉన్నవన్నీ ముందు నావారే అనుభవిస్తారు. మంచివన్నీ నాకు లభిస్తాయి. పైగా వస్తువులు అమ్మే ధరను నేనే నిర్ణయించవచ్చు. ఇద్దరం ఉంటే పోటీ ఉంది. అమ్మటం కోసం ధరలు తగ్గించాల్సి ఉంటుంది. ఒక్కడినే ఉంటే నేనెంత చెప్తే అంత అని ఆలోచించాడు. బోధిసత్వుడి దగ్గరికి వెళ్ళి, ఇద్దరం కలిసి వెళ్ళటం కన్నా నేను ముందు వెళ్ళడం మంచిదనిపిస్తోంది. నేను ముందు వెళ్తాను అన్నాడు. దానికి బోధిసత్వుడు సమ్మతించాడు. బోధిసత్వుడి ఆలోచనలు వేరుగా ఉన్నాయి. ముందు వెళ్లేవారు దారిని కనుక్కోవలసి ఉంటుంది. దారిలో ఎదురయ్యే సమస్యను ఎదుర్కొని వాటిని పరిష్కరించాల్సి ఉంటుంది.
ముందుగా వెళ్లే వాళ్ల ఎద్దులు అప్పటికే ఎదిగి ముదురైన గడ్డిని తింటాయి. తర్వాత వెళ్లే ఎద్దులు కొత్తగా చిగురించిన లేత తాజా గడ్డిని తింటాయి. కూరగాయల సంగతి ఇంతే. నీళ్లు లేకపోతే వాళ్ళు బావులు తవ్వాల్సి ఉంటుంది. తర్వాత వెళ్లేవారు తవ్వనవసరం లేకుండా ఆ బావుల నీటిని వాడుకోవచ్చు. దేనికైనా ధర నిర్ణయించడం కష్టం. ముందు వెళ్ళిన వాళ్ళు నిర్ణయించిన ధరకు అమ్మటం సులభం అని తర్వాత ఆలోచించి, సరే ముందు నువ్వే వెళ్ళు అన్నాడు. బోధిసత్వుడి మాటలకు సంతోషించి ఆ వ్యాపారి ప్రయాణాన్ని ఆరంభించాడు. కొద్ది కాలానికి జనావాసాలు దాటి అడవిలోకి ప్రవేశించాడు. ఆ అడవిలో ఒక యక్షుడు అధికారం చెలాయిస్తున్నాడు. అతడికి ఈ వ్యాపారి పటాలాన్ని చూడగానే వీళ్ళని మోసం చేసి తినేయాలనిపించింది. వెంటనే ఓ పన్నాగం పన్ని తడి దుస్తులతో వారికెదురయ్యాడు. అతడిని చూసి వ్యాపారి, వర్షం కురుస్తోందా, అలా తడిసిపోయారు అడిగాడు. వ్యాపారి ప్రశ్నకు సమాధానంగా ఆ మాయ వ్యాపారి నవ్వాడు. వర్షం కురవడం ఏమిటి? ఈ పచ్చటి వనం దాటిన తర్వాత ఉన్నది ఏకజేతారణ్యం. అక్కడ వర్షం కురుస్తోంది. గుంటలు నీటితో నిండి ఉన్నాయి. అలాగా ఆశ్చర్యపోయాడు అమాయక వ్యాపారి. అతని వెంట బండ్లలో ఉన్న ఒక్కో సరుకును చూపిస్తూ వాటి గురించి అడుగుతూ మాయా వ్యాపారి చివరికి బరువుగా ఉన్న బండ్ల దగ్గరకు వచ్చాడు. ఈ బళ్లల్లో ఏముంది, ఇంత బరువుగా ఉన్నాయి అడిగాడు. నీరు సమాధానం ఇచ్చాడు వ్యాపారి. వెంట నీళ్లు తెచ్చుకోవటం మంచిదే, కానీ ఇకపై నీటిని మోయనవసరం లేదు. నీరు పారబోసేయండి, బరువు తగ్గుతుంది, మీ ప్రయాణం కూడా వేగవంతం అవుతుంది అని సలహా ఇచ్చాడు మాయా వ్యాపారి. అతడు వెళ్ళిన తర్వాత అతడు చెప్పిన విషయాల గురించి ఆలోచించాడు అమాయక వ్యాపారి. నిజమే, ఎదురుగా జలం సమృద్ధిగా ఉన్నప్పుడు అనవసరంగా నీటి బరువును మోయటం ఎందుకు అనుకున్నాడు. నీరంతా పారబోయించాడు. నీటి పాత్రలను పగలగొట్టించాడు. ముందుకు సాగాడు. అయితే కాస్త ముందుకు వెళ్ళేసరికి వారికి నీళ్లు లేవన్న విషయం అర్థమైంది. దాహంతో నాలుకలు పిడచకట్టుకుపోయాయి. సాయంత్రం అయ్యేసరికి నీరు లేక ప్రతి ఒక్కరికి శోష వచ్చినట్టయింది. సూర్యాస్తమయం అయ్యేసరికి బడలికతో ఎక్కడి వారక్కడ పడిపోయారు. రాత్రి కాగానే యక్షులు వచ్చారు. నీరసించి పడి ఉన్న వారందర్నీ సులభంగా భోంచేశారు. జంతువులను కూడా వదల్లేదు. కరువు తీరా తిని ఎముకలను మాత్రం వదిలి వెళ్ళిపోయారు. ఐదు వందల బళ్లల్లో వస్తువులు అలాగే ఉండిపోయాయి. అమాయక వర్తకుడు బయలుదేరిన రెండు వారాల తర్వాత బోధిసత్వుడు తన ఐదు వందల బళ్ల నిండా సరుకులతో ప్రయాణం ఆరంభించాడు. అతడు కూడా పెద్ద పెద్ద కుండల నిండా నీరు నింపించాడు. సమృద్ధిగా నీరు తీసుకున్న తర్వాత తన అనుమతి లేకుండా ఒక్క నీటి చుక్కను కూడా వ్యర్థం చేయవద్దని ఆజ్ఞాపించాడు.
అడవుల్లో విషవృక్షాలుంటాయి. మీకు పరిచయం లేని వాటి జోలికి వెళ్ళకండి. నాకు చెప్పకుండా ఆకులు కాని పళ్ళు కాని కోయకండి, తినకండి అని బోధించాడు. అలా ప్రయాణిస్తూ అడవి చేరాడు. అమాయక వ్యాపారికి కనిపించినట్టే యక్షుడు మాయా వ్యాపారి వేషంలో కనిపించాడు. అతడికి చెప్పినట్టే చెప్పాడు. కాని బోధిసత్వుడు ఎవరు ఏది చెప్పినా తన బుద్ధిని ఉపయోగించకుండా నమ్మేసే వ్యక్తి కాదు. రాబోయేది నిర్మల కాంతారం అని అతడికి తెలుసు. అయినా నీళ్లు పారబోయమని చెబుతున్నాడంటే ఇతడికి ఏదో స్వార్థం ఉండాలి అని ఆలోచించాడు. మాటల మధ్యలో అతడి వాళ్లవైపు చూశాడు. అతడి వాళ్ళు కనబడ్డం లేదు, నీడ పడ్డం లేదు. దాంతో ఇతడు యక్షుడని ఇలా మాయమాటలు చెప్పి తన ముందు వెళ్ళిన అమాయక వ్యాపారితో నీళ్లు పారబోయించి వారిని బలహీనులను చేసి చంపి తిని ఉంటాడని, తమని అలా మోసం చేయాలని అనుకుంటున్నాడని అర్థం చేసుకున్నాడు బోధిసత్వుడు. నీరు పారబోయండి, ఇంకా ఆలోచిస్తున్నారెందుకు? బరువులు తగ్గితే వేగంగా ప్రయాణించవచ్చు అని తొందర పెట్టసాగాడు యక్షుడు. మీరు వెళ్ళండి, మేము వ్యాపారులం. మేము మా కళ్లతో నీళ్లు చూస్తే గాని నీళ్లు పారబోయాం. నల్లటి మేఘాలు వచ్చాయి, వర్షం పడుతుందని ఉన్న నీళ్లు పారబోసుకుంటే ఈ మేఘాలు తేలిపోతే కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి మా దారిన మమ్మల్ని పోనీయండి. నీళ్లు మా కళ్లతో చూసిన తర్వాతనే మా దగ్గర ఉన్న నీళ్లు పారబోస్తాం అని కరాఖండిగా చెప్పాడు. ముందుకు సాగిపోయాడు. అయితే యక్షుడు వెళ్ళిన తర్వాత బోధిసత్వుడితో ఉన్నవారంతా అతడి చుట్టూ చేరారు. నీళ్లు పారబోస్తే ఇంకా వేగంగా సులభంగా ప్రయాణించవచ్చు కదా. వాళ్ళని చూస్తే బాగా తడిసి ఉన్నారు, బురద కనిపిస్తోంది, నిజమే చెప్తున్నట్టున్నారు అని అడిగాడు. మీరెవరైనా ఇంతకుముందు ఇక్కడ నీటి సరస్సులు, నీటి ఊటలు ఉన్నట్టు విన్నారా? సూటిగా అడిగాడు. లేదు అన్నారు. దీని పేరే నిర్మల కాంతారం. మీలో ఎవరికైనా వర్షం గాలి తెలిసిందా? గాలిలో తేమ తెలిసిందా? లేదు. మరి వీరు ఇంకా తడిసి ఉన్నట్టయితే వర్షం దూరంలో ఉండి ఉండదు. మనకు ఒక్క నల్లటి మబ్బు కూడా కనబడకుండా, చల్లగాలి వీయకుండా వీళ్ళు మాత్రం తడి దుస్తులతో ఉండగానే కాస్త దూరంలో వర్షం పడుతున్నదని నమ్ముతామా? ఎవ్వరూ మాట్లాడలేదు. వీళ్ళు మనుషులు కారు, యక్షులు. మనల్ని మోసం చేస్తున్నారు. నీరు పారబోస్తే మనం నీళ్లు లేక బలహీనులమవుతాము. అప్పుడు మనల్ని తినేయవచ్చని పథకం వేశారు. బహుశా మన ముందు వెళ్ళిన వ్యాపారి వీళ్ల వల్ల పడ్డట్టున్నాడు. మనం ఇంకాస్త ముందుకు వెళ్తే వాళ్ల ఎముకలను బళ్లను చూస్తాము అన్నాడు బోధిసత్వుడు. ఒక్క నీటి బిందువు కూడా చిందనీయకుండా వాళ్ళు జాగ్రత్తగా ముందుకు సాగారు. కాస్త దూరం ప్రయాణం చేసిన తర్వాత వారికి సరుకులతో నిండిన ఐదొందల బళ్ళు కనిపించాయి. పక్కనే పడి ఉన్న ఎముకలు కనిపించాయి. ఆలోచన వల్ల, సరైన రీతిలో విషయాన్ని విశ్లేషించడం వల్ల తాము ఎంత ప్రమాదం నుంచి తప్పించుకోగలిగారో వారికి అర్థమైంది. బోధిసత్వుడిపై గౌరవం పెరిగింది. వారందర్నీ త్వరగా సూర్యాస్తమయంలోగా భోజనం చేయమన్నాడు బోధిసత్వుడు. పశువులకు మేత వేయించాడు. పశువులను సరుకులను మధ్యలో నిలిపి దాని చుట్టూ మనుషులను పడుకోమన్నాడు. ఉన్నవారిలో బలశాలులను కత్తులు ఆయుధాలు ధరించి కాపలాకు సిద్ధంగా ఉండమన్నాడు. దివిటీలు వెలిగించి బలశాలులు నిల్చున్నారు. తెల్లవారేదాకా దివిటీల వెలుతురులో ఆయుధాలతో కాపలాగా ఉన్నవారిని చూసి యక్షులు దూరం నుంచే వెళ్ళిపోయారు. తెల్లవారగానే ప్రయాణం ప్రారంభించారు. గమ్యం సురక్షితంగా చేరారు. ఇద్దరి సరుకులను రెట్టింపు ధరకు అమ్మాడు బోధిసత్వుడు. రెట్టించిన లాభాలతో ఒక్క మనిషిని కూడా కోల్పోకుండా వారణాసికి తిరిగి వచ్చాడు. జేతవనంలో తన చుట్టూ ఉన్న వారికి ఈ కథను చెప్పాడు బుద్ధుడు. కొందరు సత్యాన్ని చెబుతారు, కానీ తార్కిక శక్తితో బుద్ధిని ఉపయోగించి సత్యం గ్రహించిన వాడు బుద్ధిమంతుడు. సత్యాన్ని స్వీకరించటమే సమంజసం. ఆ కాలంలో మూర్ఖవర్తకుడు దేవదత్తుడు. దేవదత్తుడి పరివారం అతని పరివారం. బుద్ధిమంతుడినైన వర్తకుడిని నేనే అని భగవాన్ బుద్ధుడు ధర్మోపదేశం చేశాడు. మళ్ళీ మరొక కథ విందాం.